Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆరోగ్య ధర్మం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. హైదరాబాద్లో doctor Rao's E N T super speciality international hospital స్థాపించి ఆర్ఏఓ సెంటర్కు వ్యవస్థాపకులుగా, డైరెక్టర్గా కొనసాగుతూ భారత ఈఎన్టీ వైద్య పరిశ్రమను అంతర్జాతీయ ప్రమాణాలకు తీసుకెళ్లడంలో విశేష కృషి చేశారు ప్రముఖ ఈఎన్టీ శస్త్ర వైద్యులు డాక్టర్ జీవీఎస్ రావు గారు. అలాగే మూడు దశాబ్దాల పాటుగా హైదరాబాద్, చెన్నై, కేరళలోని ప్రముఖ ఆసుపత్రుల్లో ఈఎన్టీ కన్సల్టెంట్గా సేవలందించి వైద్య రంగంలో ప్రముఖ స్థానాన్ని సంపాదించుకున్నారు. అలాగే ప్రముఖ కోక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ నిపుణులు, లిమ్కా బుక్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్న మొదటి భారతీయ ఈఎన్టీ వైద్య నిపుణులు డాక్టర్ జీవీఎస్ రావు గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ వర్షాకాలంలో అనేక రోగాలు బారిన పడుతుంటారు కదండి, వీటి వల్ల వీటిని ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలి, వాటి వివరాలు తెలియచేయండి.
ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఎవరొచ్చినా కూడా డాక్టర్ మాకు జలుబు చేసిందండి, మాకు దగ్గు వస్తుందండి, మాకు చెవులు వినపట్టలేదండి అని చెప్పి చాలామంది వస్తుంటారు అనమాట. సరే, ఇది ఒక రకమైన సమస్య అయితే, ఇంకో రకమైన సమస్య అంటే డాక్టరు ఈ మా ఇంట్లో ఒక ముగ్గురు ఉంటే ముగ్గురికి జ్వరం వచ్చేసిందండి. ఒకళ్ళకి జ్వరం వస్తే వెంటనే వారికి తగ్గింది లేదనుకునే లోపల మాకు రెండో వ్యక్తికి కూడా జ్వరం వచ్చేసింది, తర్వాత మూడో వ్యక్తికి కూడా జ్వరం వచ్చేసిందని చెప్తుంటారు అనమాట. మరి వీటన్నిటికీ కారణం ఏంటంటే ఈ మనకి అటు ఎండ చాలా అధికంగా కాస్తుంది, ఎండ కొంచెం తగ్గింది లే మే ఒక మబ్బు సూర్యుడికి అడ్డం వచ్చి చల్లబడింది అని చెప్పి అనుకుంటే వర్షం విపరీతంగా కురుస్తుంది అనమాట. ఈ రెండు ఉండటం వల్ల ఈ బ్యాక్టీరియా, వైరస్ అనేవి చాలా విజృంభంగా విజృంభించి పెరుగుతాయి అన్నమాట. పెరగటం వల్ల ఇప్పుడు ఇదే సమయంలో ఏమవుతుందంటే దోమలు కూడా విపరీతంగా పెరుగుతాయి. సరే, మరి వీటి వల్ల వచ్చే సమస్యలు ఏంటి, ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్స్లో, ప్రైవేట్ హాస్పిటల్స్లో రోగులు ఎక్కువగా మనకి ఎందుకు వస్తున్నారు, తాకిడి ఎందుకు ఎక్కువైంది అనేది మనం తెలుసుకోవాలన్నమాట. తెలుసుకుంటే చూస్తే ఏంటంటే జ్వరం, తర్వాత ఈ జ్వరంలో రకరకాల జ్వరాలు వస్తున్నాయి. ఏంటంటే ఇప్పుడు ఈరోజు ప్రత్యేకంగా దీని గురించి రాశారు, టైఫస్. టైఫస్ అంటే ఒక నల్లి లాంటిది ఉంటుందన్నమాట. నల్లి ఎక్కడ ఉంటుందంటే చీకటి ప్రదేశాల్లో మనం పడుకునేటువంటి దిండ్లు కావచ్చు, పరుపులు కావచ్చు, మంచాలు కావచ్చు, వీటిల్లో ఈ నల్లులు, నల్లి లాంటి ఒక జీవి పెరుగుతుందన్నమాట. ఆ పెరిగి అది సాధారణంగా శరీరంలో ఎక్కడ కుట్టినా కుడుతుంది. ఆ కుట్టినప్పుడు ఒక నల్లటి మచ్చ వస్తుంది. నల్లటి మచ్చ వచ్చి అక్కడి నుంచి శరీరంలో వ్యాప్ ఇంకా సమస్య అంతా వ్యాపిస్తుంది అనమాట. దీన్ని టైఫస్ ఫీవర్ అంటారనమాట. ఈ టైఫస్ ఫీవరు అంటే ఉన్న డెంగీ, మలేరియా, టైఫాయిడ్, మెదడువాపు ఇవి కూడా ఉన్నాయి. ఇవన్నీ సమస్యలు ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ సమస్యలు ఇలా ఎక్కువ ఉన్నప్పుడు ఇది కాక మళ్ళీ కొత్తది ఒకటి చేరిందనమాట, టైఫస్ ఫీవర్ అని. ఇది ఈ దీనివల్ల ఏంటంటే వాంతులు, వికారం, తర్వాత జ్వరం, తర్వాత ఎడ ఎడతెరిపి బాడీ బాడీ అంతా పెయిన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మరి దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మరి ఈ దిండు కావచ్చు, లేకపోతే బెడ్షీట్స్ కావచ్చు, తర్వాత బెడ్లు కావచ్చు, తర్వాత మంచాలు కావచ్చు, ఇవన్నీ కూడా చక్కగా ఎప్పుడెప్పుడు శుభ్రం చేసుకోవటం, ఎండలో పడేయటం, ఎండకి ఇవన్నీ చచ్చిపోతాయి అన్నమాట. తర్వాత ఏదన్నా పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలకి పాపం వాళ్ళకి ఏం కుడుతుందో ఏంటో కూడా తెలియదు. మనం జాగ్రత్తలు తీసుకోవడం కోసం చేతులకి కాళ్ళకి గ్లౌస్ వేయటం, లేకపోతే ఒక ఒక దుప్పటితో మనం చక్కగా కవర్ చేయటం చేస్తుంటే వాళ్ళకి ఇవి కుట్టకుండా ఉంటాయి అన్నమాట. ఇక తర్వాత మరి మనకి మరి మున్సిపాలిటీ చక్కగా మంచి మంచినీళ్ళు ఇస్తున్నారు. వారు ఎంతవరకు శుభ్రపరచుకో అంతవరకు శుభ్రపరిచి ఇస్తున్నారు అనమాట. మరి కొన్ని రకాల జబ్బులు ఏమవుతుందంటే ఈ మన తాగేటువంటి నీళ్ళ వల్ల కూడా వస్తుందన్నమాట. ఈ నీళ్ళ వల్ల వచ్చేటువంటి ఈ సమస్యలు ఒకటి టైఫాయిడ్ ఒకటి, రెండోది మన లివర్కి సంబంధించినటువంటి జాండీస్ ఒకటి ఈ సాధారణంగా వస్తుంటాయి. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు చాలామంది ఆహార పదార్థాలు కావచ్చు, తాగేటువంటి నీళ్ళ నీళ్ళ వల్ల కావచ్చు, నీళ్ళ వల్ల డైరియా కూడా వస్తుంది. ఈ సమస్యలన్నీ కూడా వస్తుంటాయి అన్నమాట. మరి ఇవన్నీ వస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆ నీళ్ళని చక్కగా వడపోసి కాచి చల్లార్చి తాగితే ఈ నీళ్ళ వల్ల వచ్చేటువంటి సమస్యని మనం తప్పించుకోవచ్చు. తర్వాత మరి ఈ టైఫాయిడ్ ఎలా తప్పించుకోవచ్చు? ఒక వ్యక్తికి ఏదో ఎవరికైనా టైఫాయిడ్ ఉంటే ఆ వ్యక్తి చేతుల మీద ఏదన్నా మనకు ఆహార పదార్థాలు కానీ పెడితే ఆ ఆహారం కానీ మనం తినడం జరిగిందంటే టైఫాయిడ్ అవడం కూడా జరుగుతుంది అనమాట. మరి ఈ ఏం చేయాలంటే వ్యక్తిగత శుభ్రత, చేతులు శుభ్రంగా కడుక్కోవటం, వాళ్ళు ఎవరన్నా మనకి ఏదైనా పెట్టాలనుకున్నా కూడా వాళ్ళు కూడా శుభ్రంగా చేతులు కడుక్కొని ఆ చేతితో పెడితే ఏం కాదు, కానీ అంతేగాని అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి చేతులు తీసుకొచ్చేసేసి ఆ చేతులతో మనం పెడితే మనకు టైఫాయిడ్ అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని వ్యక్తిగత శుభ్రత పాటించడం ఒకటి చాలా ముఖ్యమైనది. ఇక తర్వాత ఈ దోమలు పెరగటం. దోమలు అన్ని చోట్ల పెరుగుతాయి అంటే పెరుగుతాయి. ఒక్కోసారి చక్కగా మనం పూల కుండీలు పెట్టుకుంటాం, పూల కుండీలు నీళ్లు ఉంటాయి. నీళ్లుంటే ఆ నీళ్ళలో మంచినీళ్ళు కూడా పెరిగేటువంటి దోమలు ఉంటాయి అన్నమాట. ఆ దోమల వల్ల కూడా మనకి సమస్యలు వస్తుంటాయి. తర్వాత అలా కాకుండా ఇంటి చుట్టూ మురుగు, తర్వాత ఇంటూ ఇంటి చుట్టూ చెత్త చెదారం అంటే దాంట్లో కూడా నీళ్లు నిలబడినాయి అంటే దాంట్లో కూడా ఈ దోమలు పెరిగి ఆ దోమల వల్ల కూడా రకరకాల సమస్యలు మనకు వస్తుంటాయి. సరే డాక్టర్ గారు, మరి మీరు ఈఎన్టీ డాక్టర్ గారు కదా, ఇప్పుడు సాధారణంగా ఈ సీజన్లో వచ్చేటువంటి సీజనల్ వ్యాధుల గురించి మీరు చాలా చాలా చక్కగా చెప్పారు. దాని తర్వాత మరి ఈఎన్టీకి ఎటువంటి సమస్యలు వస్తాయంటే మాది అన్నిటికి కూడా ముఖద్వారాలు మాయే. ఈ శరీరానికి మన గాలి గాలి తీసుకోవాలంటే ముక్కు కావాలి, ముక్కులోంచి తీసుకున్నటువంటి గాలి ఊపిరితిత్తులోకి వెళుతుంది అనమాట. ఏదైనా ఊపిరితిత్తుల సమస్య న్యూమోనియా. ఈ న్యూమోనియా సమస్య వచ్చిందంటే ముక్కులోంచి వేడేటువంటి క్రిముల వల్లే ఈ న్యూమోనియా వస్తుంది. న్యూమోనియా అంటే లంగ్స్కి వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ అనమాట. సరే డాక్టర్, మరి చెవి దిబ్బడి గురించి చెప్పారు. మరి చెవి దిబ్బడి ఏంటంటే చెవిలో గుబిలి ఎప్పటి నుంచో ఉంటుంది. ఎవరన్నా సార్ నాకు చెవి దిబ్బడిగా ఉందని వస్తే ఫస్ట్ మేము అడిగే ప్రశ్న ఏంటంటే, మీరేమండి ఈతకి ఏమన్నా వెళ్ళారా అని అడుగుతాం. ఆ ఈత ఎక్కడ వెళ్తాం డాక్టర్, ఇంత చల్లగా ఉంది కదా, వర్షాలు పడుతున్నాయి కదా ఇదంటే, అంటే మీరు వర్షంలో తడిచారని అడుగుతాం వెంటనే. అవును డాక్టరు, కొంచెం వర్షంలో తడిచాను, ఈరోజు తడిచాను, నిన్న తడిచాను, ఈరోజు చూసేటప్పటికి నాకు చెవంతా దిబ్బడేసేసింది, నాకేం అర్థం కావట్లేదని. ఈ చెవి దిబ్బడి అనే సమస్య ముక్కు జలుబు చేయటం వల్ల చెవికి ముక్కు కలిపేటువంటి అతి సన్నని నాళం ఉంటుంది. ఆ నాళాన్ని ఈస్టేషన్ ట్యూబ్ అంటారు అనమాట. ఈ ఈస్టేషన్ ట్యూబు మూసుకుపోవటం వల్ల కూడా చెవి దిబ్బడి వస్తుంది. దానికంటే అతి సాధారణమైన సమస్య ఏంటంటే చెవులు గుబిలి. ఏం చేస్తుంది, చిన్నపిల్లలకి అమ్మ ఒక బడ్ పెట్టి లేకపోతే ఏదైనా కోడిక పెట్టో లేకపోతే అగ్గిపుల్ల పెట్టో శుభ్రంగా ఆ గుబిలి తీస్తాను రా బాబు అని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నంలో ఏమవుతుందంటే అతి సన్నగా ఉంటుంది బాహ్య నాళం. ఈ నాళంలో తయారైనటువంటి ఈ గుబిలి ఏమవుతుంది, గుబిలి వారు తీసే ప్రయత్నంలో కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది. ఈరోజు తయారైన గుబిలి కొంచెం లోపలికి వెళ్ళింది, మళ్ళీ రేపు కూడా తీయడం కోసం ప్రయత్నించి రేపు వచ్చిన గుబిలి కూడా కొంచెం లోపలికి వెళ్ళి అలా నెమ్మది నెమ్మదిగా ఒక నెలలో లేకపోతే రెండు నెలల్లో మూడు నెలల్లో ఈ గుబిలంతా వెళ్ళి కర్ణభేరిని తాకుతూ ఉంటుంది. ఈ గుబిలంతా ఈ బాహ్య నాళంలో పేరుకుందనుకోండి, పేరుకొని అది గట్టిపడిపోయి అలా అక్కడే ఉంటే ఏమీ కాదు, పొడిబారిపోయి గట్టిపడిపోయి అలా ఉంటే ఏమీ కాదనమాట. ఎప్పుడైతే ఈ వర్షంలో తడవటం కానీ, ఈతకి వెళ్ళటం కానీ, లేకపోతే నీళ్లు పోవటం వల్ల మన స్నానం చేసే నీళ్లు పోవటం వల్ల కానీ ఏమవుతుందంటే ఈ గుబిలి, ఎండిపోయిన గుబిలి, పొడిగా ఉన్నటువంటి గుబిలి, తడారిపోయినటువంటి గుబిలి ఒకసారిగా నీళ్లు తీసుకొని కొంచెం వాస్తుంది అనమాట, ఇలా ఉబ్బుతుంది. ఉబ్బినప్పుడు బాహ్యనాళం పరిమాణం ఇంతే ఉంటుంది. ఈ ఉబ్బిన గుబిలి ఏం చేస్తుందంటే ఇక్కడ ఉండేటువంటి చర్మం మీద, చర్మం కింద ఉండేటువంటి నాడుల మీద, నరాల మీద కూడా ఒత్తిడి తీసుకొస్తుంది. ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు అప్పుడు మనకు సమస్య మొదలవుతుంది. చెవి దిబ్బడ, తర్వాత చెవిలో నొప్పి, భరించలేని నొప్పి, తర్వాత వినికిడి తగ్గిపోయింది అనే భావన. ఒకవైపు ఒక చెవిలో వినికిడి తగ్గిపోయి ఒక చెవిలో వినికిడి సరిగ్గా ఉంటే దాన్ని భరించలేము మనం. ఒక రకమైన చాలా వికారంగా, చాలా ఇరిటేషన్గా ఉంటుందన్నమాట. చాలామంది ఇదే చెప్తుంటారు, డాక్టర్ వినపట్టలేదు, బాగానే ఉంది, నడవాలన్నా కూడా భయం వేస్తుంది, నాకు ఏదైనా బ్యాలెన్స్ తప్పుతానే అనిపిస్తుంది, ఇటువైపు అసలు వినపట్టలేదు, ఇటు బాగా వినిపిస్తుంటే దాన్ని కూడా బ్యాలెన్స్ తప్పుతానే భయం వేస్తుంది అని చెప్పి చెప్ చెప్తుంటారు అనమాట. సో ఇటు అతి సాధారణ అంటే ఈ గుబిలి సమస్య, గుబిలి కానీ తీసేస్తే వెంటనే అప్పటిదాకా వినపడిన చెవి చక్కగా వినిపిస్తుంది. సరే, మరి ఈ సమస్యని ఎలా గుర్తుపడతారు డాక్టర్? మరి చెవి దిబ్బడ అనే సమస్య గుబిలి అన్నారు, సాధారణ సమస్య తీసేశారు, గుబిలి తీస్తే చక్కగా వినపడుతుందని చెప్పి చెప్పారు. మరి ఇక ఇంకేదైనా సమస్యలు ఏంటంటే ముక్కులో సాధారణంగా వచ్చేటంటే ఈ సీజన్లో వచ్చేది ఏంటంటే జలుబు వస్తుంది. జలుబు వచ్చినప్పుడు ముక్కు కారటం, కళ్ళు ఎర్రబడటం, తర్వాత ముక్కు పదే పదే చీదాలనిపించటం. చీదినప్పుడు ఏమవుతుందంటే ఈ ముక్కులోంచి వచ్చే చీమిడి బయటికి వస్తే సరే బాగానే ఉంది, ఆ చీదటం ఒక ముక్కు మూసుకొని ఒక ముక్కుతో చీదాలి. అలా కాకుండా రెండు ముక్కులు ఇలా చీదామంటే ఈ చక్కని ముక్కులో ఉండేటువంటి చీమిడి ఈ సన్నటి గొట్టాలు ఈస్టేషన్ నాళ నుంచి చెవిలోకి వెళుతుంది. ఇలా చెవిలోకి వెళ్ళినటువంటి ఈ చీమిడి వల్ల ఏమవుతుందంటే ఈ మధ్య చెవి వ్యాధిగ్రస్తం అవుతుంది. మధ్య చెవిలో ఇన్ఫెక్షన్ రావడాన్ని ఆటైటిస్ మీడియా అంటారు.
ఈ వ్యాధిగ్రస్తమైనప్పుడు ఈ చెవి దిబ్బ సరే ఈ స్టేషన్ అలా మూసిపోయింది అనుకోండి, మన నోట్లో లాలాజలం ఎలా ఊరుతుందో అలానే ఈ చెవిలో కూడా ఒక విధమైన ద్రవం ఊరుతుంది. ఎందుకయ్యా ఈ ద్రవం అంటే చెవిలో ఎముకలు ఉంటాయి, అతి చిన్న ఎముకలు ఉంటాయి, చెవిలో కండరాలు కూడా ఉంటాయి. ఈ ఎముకలు కదలికల వలన మనకి చక్కగా వినపడుతుంది. కర్ణబేడి కదులుతుంది, ఎముకలు కదులుతాయి. ఈ కదలికలు వైబ్రేషన్స్ అన్ని లోపల చెవిలో ద్రవంలోకి వెళ్ళి అక్కడి నుంచి నరాల స్టిమ్యులేషన్ అయ్యి అక్కడి నుంచి మెదడులో మనకి శబ్దంలాగా వినపడుతుంది అనమాట. మరి ఇంత ప్రాసెస్ ఉన్నది ఒకసారి కర్ణబేరి కదలకపోవటం, అక్కడ ఉండే నీరు చేరటం, ఎముకలు కదలకపోవటం, కండరాలు వ్యాకోచించడం, సంకోచించడం లేకపోవటం వల్ల వినికిడి సమస్యలు మొదలవుతాయి. సరే అది వినికిడి సమస్య కదా అనుకుంటే, చెవి దిబ్బడే కదా అనుకుంటే చెవిలో నీరు చేరుతుంది. సరే నీరు చేరిందే పర్వాలేదు అని చెప్పి అనుకుంటే ఈ ఈ వ్యాధి అయితే ఎప్పుడైతే సైనస్ ప్రాబ్లం, ఒకవేళ మామూలుగా ఉండేటువంటి జలుబు ఈ రైనైటిస్ అంటే ముక్కులో ఉండే ఇన్ఫెక్షన్ రైనైటిస్ అంట అనమాట. అది రైనైటిస్గా మారటం, ఈ రైనైటిస్ కాస్త సైనసైటిస్గా మారినప్పుడు ఇదే ఇన్ఫెక్షన్ మధ్య చెవికి వెళితే ఆర్టిటిస్ మీడియా అంటాం అనమాట. అప్పుడు అసలు తంట మొదలవుతుంది. ఏంటయ్యా తంట అంటే భరించలేనటువంటి నొప్పి, చెవి కర్ణబేరి ఉబ్బిపోయి ఉంటుందన్నమాట. ఒక్కోసారి మా దగ్గరికి వచ్చేవాళ్ళు, డాక్టరు నిన్నటిదాకా చెవి దిబ్బడి ఉంది, రాత్రి భరించలేని నొప్పి వచ్చింది. రాత్రి ఎందుకంటే రాత్రి పూట చల్లదనం ఎక్కువగా ఉంటుంది. చల్లదనం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ స్టేషన్ అలా మూసిపోతుంది అనమాట. మూసిపోయినప్పుడు ఈ ఈ ఉబ్బి కర్ణబేరి ఉబ్బి ఏమవుతుందంటే మన బెలూన్ ఊతూ ఉన్నాం అనుకోండి, కొంతవరకు ఊతే చక్కగా బెలూన్ చక్కగా ఉంటుంది, బెలూన్ బెలూన్ లానే ఉంటుంది, గాలి బుడగ గాలి బుడగలానే ఉంటుంది. అలా కాకుండా ఇదేమవుతుందంటే ఈ కర్ణబేరి అది ఉబ్బి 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 దాని లిమిట్స్ దాటితే బెలూన్ ఎలా పగిలిపోతుందో అలా కర్ణబేరి కూడా పగిలిపోతుంది అనమాట. పగిలినప్పుడు పగిలేదాకా భరించలేని నొప్పి వస్తుంది, నిద్రంతా పోతుంది. అటు పిల్లవాడు నిద్రపోడు, అటు తల్లిదండ్రులు నిద్రపోనేవాడు, వాళ్ళంతా ఆ రాత్రి అంతా కూడా నిద్రపోకుండా జాగారం చేసి మరుసటి డాక్టర్ దగ్గర పరిగెత్తుతారు. ఎలా పరిగెత్తారంటే ఒకళ్ళు చెవి నొప్పితో పరిగెత్తితే కొందరు ఈ ఉబ్బినటువంటి కర్ణబేరి పగిలిపోతుంది. ఎప్పుడైతే కర్ణబేరి చిట్లిపోతుందో గుర్తుపెట్టుకోండి, ప్రతి జీవించి ఉన్న కణానికి రక్త సరఫరా ఉంటుంది. అలానే ఈ కర్ణబేరికి రక్త సరఫరా ఉంటుంది. రక్త సరఫరా ఉన్నప్పుడు అక్కడ కర్ణబేరి పగిలిపోయినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ రక్తనాళాలు చిట్లిపోతాయి. చిట్లిపోయినప్పుడు అక్కడి నుంచి రక్తం వస్తుంది. అప్పుడు ఇంకా భయపడిపోతారు. రక్తం వచ్చిందని ముందు, రక్తం వచ్చిన తర్వాత తెల్లటి ద్రవం వచ్చింది. తెల్ల ద్రవం అంటే ఏం లేదు, చీమ అనమాట. చీమ వచ్చిందండి, అప్పుడు కానీ నొప్పి తగ్గలేదండి అని చెప్తుంటారు. మరి ఇన్ని సమస్యలు ఇక్కడ దాకా పోవాల్సిన అవసరం లేకుండానే మనకి జలుబు చేసినప్పుడు, ముక్కు దిబ్బడగా ఉన్నప్పుడు మనం జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, జలుబుకి చికిత్స తీసుకున్నాం అనుకోండి, అప్పుడు చెవిని చాలా చక్కగా కాపాడుకోవచ్చు. డాక్టర్ ఏంటండి నేను చెవి దిబ్బడని వస్తే మీరు ముక్కు గురించి అడుగుతున్నారు, నేను చెవి దిబ్బడు అంటే ఈతకి వెళ్ళారా అని అడుగుతున్నారు, లేకపోతే వానలో తడిసారని అడుగుతున్నారు అంటే ప్రతిదానికి కూడా మీరు చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ చాలా ముఖ్యమైనదనమాట. సరే ఇక్కడి వరకు మనం ఆలోచించుకుంటే ఇంకా మిగిలిన సమస్య ఏంటంటే ఈ రైనైటిస్, ముక్కులో ఇన్ఫెక్షన్, రైనైటిస్ కాస్త సైనసైటిస్గా మారటం. మనకి ఇటొక నాలుగు ఇటొక నాలుగు సైనసెస్లు ఉంటాయి అన్నమాట. దాన్ని ఇక్కడ దీన్ని ఫ్రంటల్ సైనస్ అంటాం, ఇక్కడ దీన్ని ఇథ్మాయిడల్ సైనస్ అంటాం, దీన్ని మ్యాగ్లరీ సైనస్ అంటాం. ఈ ముక్కు ఇక్కడ నుంచి ఏడు సెంటీమీటర్ల దూరంలో మెదడు కింద కూడా ఒక సైనస్ ఉంటుంది. మమ్మ మెదడు నుంచి చాలామంది భయపడుతుంటారు అనమాట. అవునండి, మెదడు కిందే ఒక సైనస్ ఉంటుంది. అది అది ఇంటికి సంబంధించినటువంటి సైనస్ అనమాట. దాన్ని స్పెనాయిడ్ సైనస్ అంటాం అనమాట. ఈ సైనస్లో ఉండేటువంటి మ్యూకోజా వ్యాధిగ్రస్తం అయితే దాన్ని సైనసైటిస్ అంటాం అనమాట. మరి ఈ సైనసైటిస్ వచ్చి ఒక్కోసారి చెవులు కూడా ఇన్ఫెక్షన్ రావడానికి అవకాశం ఉంటుంది. సరే, ఈ సైనసైటిస్ వచ్చినప్పుడు ఏమంటే ముక్కు ఇలా కారుతుంది. ఇలా కారితే పర్వాలేదు, దాన్ని మనం పెద్ద భయపడాల్సిన పనిలే. అలా కారకుండా ముక్కు వెనకాల నుంచి కారుతూ ఉంటుంది, దాన్ని పోస్ట్ నేసల్ డ్రిప్ అంటాం అనమాట. ఇలా కారిన ఈ చిమిడి ముక్కు వెనకాల నుంచి గొంతులోకి రావటం వల్ల గొంతు ఇన్ఫెక్ట్ అవుతుంది. ఇన్ఫెక్ట్ అయితే ఫారింజైటిస్ అనేటువంటి సమస్య వస్తుంది. ఫారింజైటిస్ అంటే గొంతు నొప్పి, గొంతు నొప్పి డాక్టరు. తర్వాత అసలు నేనేం మింగలేకపోతున్నాను, ఏదైనా మింగుదాం అనుకున్నా కూడా నాకు అసలు ఏదో పట్టేసినట్టు అనిపిస్తుందండి, తినబుద్ధి కావట్లేదని చెప్పి చాలామంది చెప్తుంటారు. సరే, ఇక అక్కడి నుంచి కొంచెం కిందకి వెళితే టెలిఫోన్ టెలిఫోన్ తప్పకుండా తప్పకుండా
కాలర్ సిద్ధంగా ఉన్నారు డాక్టర్ గారు. హలో హలో హలో, నమస్తే అండి. హలో, కాల్ కట్ అయింది డాక్టర్ గారు.
Okay, no problem. So అక్కడి నుంచి ఈ శ్వాసకోశ నాళానికి మన స్వరపేటిక, దీన్ని స్వరపేటిక అంటాం. మన స్వరం ఎలా మాట్లాడతామో దాన్ని స్వరపేటిక అంటాం. ఈ స్వరపేటికి ఇన్ఫెక్షన్ వెళ్ళడాన్ని, తర్వాత శ్వాసకోశ నాళానికి వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే ఈ ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్ వస్తుంది. ఆ ఇన్ఫెక్షన్ న్యూమోనియా. న్యూమోనియా అంటే ఏం లేదు, లోపల లంగ్స్లో వచ్చే ఇన్ఫెక్షన్ని న్యూమోనియా అంటారు అనమాట. మరి ఈ న్యూమోనియా అన్నది వచ్చినప్పుడు తొలి దశలోనే మనం దాన్ని కనుక్కొని చికిత్స తీసుకుంటే శరీరంలో ఉండేటువంటి ఆక్సిజన్ సాచురేషన్ పడిపోకుండా, దాని సాంద్రత పడిపోకుండా చాలా చక్కగా ఉంటాం అన్నమాట.
డాక్టర్, మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు కాలర్ సిద్ధంగా ఉన్నారండి.
తప్పకుండా.
హలో, నమస్తే అండి.
హలో, నమస్తే. నమస్తే అండి, డాక్టర్ గారితో
మీ పేరు?
నమస్కారం.
మాట్లాడాలి
తప్పకుండా అండి, మాట్లాడండి.
నమస్కారం అండి, చెప్పండి.
సార్. నమస్తే సార్.
నమస్తే,
హలో
చెప్పండి, వినపడుతుంది.
డాక్టర్ గారు, నాకు చెవిలో స్మాల్ హోల్ ఉందని చెప్పారండి.
ఓకే.
ఏ ఈ సంవత్సరానికి ఒకసారి అంటే నవంబర్ డిసెంబర్ టైంలో కూల్ కూల్ వెదర్ ఉన్న టైంలో నాకు చెవు పెయిన్ వస్తుంది. డాక్టర్ గారు కన్సల్ట్ అయిన తర్వాత ట్యాబ్లెట్లు ఆటోమేటిక్గా ట్యాబ్లెట్లు వాడిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇయర్ ఇయర్ ఈ ప్రాబ్లం వస్తుందండి నాకు.
అవును.
దానికి మీరు చెప్పగలరు?
ఇది చాలామంది అంటే మీ వయసు చెప్పలేదు, చిన్నపిల్లల్లో కావచ్చు, పెద్దల్లో కావచ్చు, ఈ చెవిలో చీమొచ్చేటువంటి సమస్యలు రెండు రకాలు. ఒకటి పుట్టుకతోనే చెవిలో చీమొచ్చేటువంటి సమస్య, దాన్ని కొలిస్టిటమా అంటారు, కంజెనిటల్ కొలిస్టిటమా అంటారు. రెండోది ముక్కు సమస్యల వలన, టాన్సిల్స్, ఎడినాయిడ్స్ సమస్యల వలన చిన్న పిల్లలు వచ్చేటువంటి చెవిలో చీము సమస్య. దాన్ని అది సురక్షితమైనది కావచ్చు, లేదా ప్రమాదకరమైనది కూడా కావచ్చు అనమాట. తర్వాత ఈ చిన్న చిన్నప్పుడే కర్ణభేరి పగిలి అక్కడ ఉండే రంధ్రం పర్మనెంట్గా అయిపోతే దాన్ని సిఎస్ఓఎం అంటాం అనమాట, క్రానిక్ సపరేటివ్ ఆటైటిస్ మీడియా అంటాం. మరి ఈ చెవిలో చీము వచ్చేది రెండు రకాలని చెప్పాను. ఒకటి క్షేమకరమైనది, రెండోది ప్రమాదకరమైనది. ఈ క్షేమకరమైనది చీము వస్తే అదేం చేస్తుందంటే ముక్కు జలుబు చేసినప్పుడల్లా, లేకపోతే ముక్కు దిబ్బడేసినప్పుడల్లా, గొంతు నొప్పి వచ్చినప్పుడల్లా, లేకపోతే ముక్కు దిబ్బడేసినప్పుడల్లా దీనివల్ల చెవిలోంచి చీము వస్తుంటుంది. వాళ్ళు ఏమనుకుంటారంటే చీము వచ్చినప్పుడే చెవిలో రంధ్రం ఉంటుంది, చీము తగ్గిపోతే చెవిలో రంధ్రం ఉండదు అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. అది చెవిలో రంధ్రం ఒకసారి పడిందంటే అది వెంటనే డాక్టర్ని సంప్రదిస్తే అది ఎందుకు వచ్చిందో డాక్టర్ కనుక్కొని, చిన్నపిల్లలు అయితే టాన్సిల్స్, ఎడనాయిడ్స్ సమస్య ఉంటే ఆ రెండు తీసివేయటం వలన ఈ చెవిలో చీము రావటం తగ్గుతుంది. చీము రావటం తగ్గటమే కాకుండా చెవిలో కర్ణభేరిలో పడిన రంధ్రం తగ్గిపోతుంది. సరే, మీరు మాట్లాడింది ఈ పిల్లలు కాదు, కొంచెం పెద్దవా పెద్దవారు కనుక మీకేమవుతుందంటే సమస్య ఎక్కడ ఉంటుందంటే ముక్కుదూలం వంకర, సైనస్ సమస్యలు ఉండటం వల్ల సాధారణంగా ఈ రంధ్రం అలానే ఉండిపోతుంది. మీరు చెప్పినట్టుగా అప్పుడప్పుడు చెవిలో చీము వస్తుంది, నాకు తగ్గిపోతుంది, మందులు తీసుకోవడం తగ్గిపోతుంది అంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, చెవి, ముక్కు, గొంతు డాక్టర్ని కలిస్తే ఫోన్ ప్లీజ్.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు డాక్టర్. హలో, నమస్తే అండి.
హలో, డాక్టర్ గారితో మాట్లాడండి.
నమస్కారం అండి,
తప్పకుండా అండి,
నమస్కారం సార్.
అడగండి అండి మీ సందేహం ఏంటో.
హలో సార్, నమస్కారం సార్.
చెప్పండి చెప్పండి. నమస్తే.
నేను ముంబైలో ఉంటాను సార్. నా ముక్కులో ఆటోమేటిక్గా అంటే పుండులాగా అలా దానంతట అదే వచ్చింది. మళ్ళీ అది దానంతట ఒక టూ మంత్స్ ఉండి అట్లా వెళ్తుందండి.
ఓకే,
అది నొప్పి నొప్పితో వస్తుంది అనమాట. నొక్కితే నొక్కులాగా సౌండ్ వచ్చి మామూలుగా వెళ్ళిపోతుంది. అదొక
ఎక్కడ పుండు? పుండు ఎక్కడ?
రైట్ నోస్లో అండి.
ముక్కులో. ఓ,
రైట్ నోస్లో ఆటోమేటిక్గా పుండులాగా, జస్ట్ ఫస్ట్ లాగా కాదు కానీ పుండులాగా ఫామ్ అయ్యి
అవును అవును
చర్మం చీలినట్టుగా అయింది.
అవును అవును అవునవును.
అది ఆటోమేటిక్గా వచ్చి ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది.
మీరు చాలా చక్కగా మీ వయసు చెప్పారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, శరీరంలో అందులో ముఖంలో ప్రమాదకరమైనటువంటి స్థలం ఉంటుంది. దీన్ని ఫేస్లో ప్రమాదకరమైన స్థలం అంటారు అనమాట. ఎందుకంటే ఇక్కడ నుంచి రక్తనాళాలు నేరుగా మెదడుకి కనెక్ట్ అయి ఉంటాయి.
చాలామంది పిల్లలు ముక్కులో ఏళ్ళు పెట్టి గిక్కుతూ ఉంటారు. పిల్లలే కాదు పెద్దలు కూడా. వారికి ఎవరో ఎవరి కోసం వెయిట్ చేస్తుంటారు, లేదా బాయ్ గర్ల్ ఫ్రెండ్ కోసం, లేదా బా గర్ల్ బాయ్ ఫ్రెండ్ కోసం ఎదురు చూసినప్పుడు వాడు రాలేదనుకోండి, వాళ్ళు బోరు కొట్టినప్పుడల్లా ముక్కులు ఏళ్ళు పెట్టి గీకుతూ ఉంటారు. చాలామంది చెప్తుంటారు, బాబు ముక్కులు ఏళ్ళు పెట్టి గీకొద్దు, కురుపులు పడతాయి, లేకపోతే ముక్కులు ఏళ్ళు పెట్టి గీకొద్దు, లేకపోతే మీ రక్తం వస్తుందని చెప్పి చెప్తుంటారు అనమాట. మీరు చేస్తుంది అదే. ఎందుకంటే ఇది ప్రమాదకరమైనటువంటి స్థలం. ఈ ముఖంలో ఉన్నటువంటి స్థలంలో ఇది ప్రమాదకరమైనది. ఎందుకంటే ఇక్కడ మనం గీకినప్పుడు వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ వలన మనకి మెదడుకి నేరుగా ఇన్ఫెక్షన్ వెళ్ళిపోయి మెదడు ఇన్ఫెక్ట్ అయ్యి మెదడు లోపల సమస్యలు వచ్చి చచ్చిపోయిన కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు మందులు మనకు చాలా మంచి పవర్ఫుల్ యాంటీబయాటిక్స్ రావడం వల్ల అందరూ జీవిస్తున్నారు. కానీ ఈ ఈ ఇన్ఫెక్షన్ రాకుండా మనం చాలా జాగ్రత్త పడాలి. అందుకని దయచేసి ముక్కులో ఏదైనా చిన్న కురుపు వచ్చినా కూడా, అది చీము పట్టినా కూడా మనం గీకటం లాంటిది ఏం చేయొద్దు. అక్కడ వాపు వచ్చినా నొప్పి వచ్చినా మీరు డాక్టర్ని వెంటనే సంప్రదిస్తే దానికి కావాల్సిన ఒక్కోసారి కొంచెం ఆయింట్మెంట్ ముక్కులో యాంటీబయాటిక్ ఆయింట్మెంట్ పెట్టుకున్నా కూడా ఆ కురుపు తగ్గిపోతుంది, ఏ సమస్య లేకుండా పోతుంది. కానీ దయచేసి మాత్రం ముక్కులో కురుపు వస్తే ఏలు పెట్టి గీకొద్దు. తర్వాత మనం ముందు ఒక ప్రశ్న అడిగారు, ఏంటంటే అది చెవిలో రంధ్రం గురించి. సరే, మరి పెద్దలో రంధ్రం ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే మైక్రో సర్జరీ చేస్తారు. అందుకే చెప్పింది నేను, మీరు ఈఎన్టీ డాక్టర్ మాత్రమే కలవాలి. ఏ డాక్టర్ కలిసినా కూడా చెవిని చూసేటువంటి పరికరాలు ఏమి ఉండవు. ముక్కును చూడటానికి లైట్ వేసుకొని చూసుకోవచ్చు, గొంతు చూడటానికి లైట్ వేసుకొని చూసుకోవచ్చు. మరి చెవి కూడా లైట్ వేసే చూడొచ్చు కదంటే లైట్ వేసి చూస్తే సరిపోదన్నమాట. దానికి ఆటోస్కోప్ అని ఒకటి ఉంటుంది. ఆటోస్కోప్ అంటే లోపల కర్ణభేరిని క్షుణ్ణంగా పరీక్షించేటువంటి, మ్యాగ్నిఫై చేసి దాన్ని ఎన్లార్జ్ చేసి చూసేటువంటి పరికరం ఆటోస్కోప్ అంటారు. ఇప్పుడు ఇంకా అభివృద్ధి చెంది ఏంటంటే వీడియో ఆటోస్కోపీ. అటు పేషెంట్ మీరు చూసుకోవచ్చు, ఇటు డాక్టర్ కూడా చూసుకోవచ్చు అనమాట. ఆ సమస్య సురక్షితమైందా ప్రమాదకరమైందా తెలుసుకొని ఈ చెవి ఆపరేషన్ చేసే డాక్టర్లు కూడా, మళ్ళీ డాక్టర్లు కూడా ఈఎన్టీ డాక్టర్లు కూడా మూడు రకాలు నాలుగు రకాలు అయితే వంద రకాల డాక్టర్లు కూడా ఈఎన్టీ డాక్టర్లు ఉంటారు. డాక్టర్ అక్కడికి వెళితే సార్ నేను ఈ వాయిస్కి సంబంధించిన సర్జరీ నేను చేయను అంటారు. ఇంకో డాక్టర్ దగ్గరికి వెళితే నేను కాక్లియర్ ఇంప్లాంట్ నేను చేయను అంటారు. కొందరు కాక్లియర్ ఇంప్లాంట్ చేసే డాక్టర్స్ ఉంటారు, కొందరు మైక్రో సర్జరీ మాత్రమే చేసే డాక్టర్స్ ఉంటారు, కొందరు సైనస్ సర్జరీ మాత్రమే చేసే డాక్టర్స్ ఉంటారు అనమాట. అలా చెప్పండి.
డాక్టర్, మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు కాలర్ సిద్ధంగా ఉన్నారండి.
తప్పకుండా
హలో,
హలో,
నమస్తే అండి,
నమస్తే. నమస్తే అండి.
మీ పేరు?
పేరు హైదరాబాద్ నుంచి కిరణ్ అండి.
సరే అండి, డాక్టర్తో మాట్లాడండి.
చెప్పండి. నమస్కారం అండి.
డాక్టర్ గారు, నా వయసు ఫార్టీ ప్లస్ అండి. ఈ మధ్య కాలంలో హెవీగా గురక వస్తుంది.
ఓ
ఇది ప్రాబ్లం అండి. చాలా అంటే చాలా హెవీగా వస్తుంది.
ఓకే. గురకొస్తుందా?
గురక వస్తుందండి.
అది ఏం లేదు, ఈ గురక చాలామంది దీంతోనే వస్తారు. భార్యాభర్తలు ఇద్దరు వచ్చినప్పుడు భర్తకు గురకుంటే భార్య మా వారికి గురకొస్తుందని చెప్తుంటారు. అలా భార్యకు గురకుంటే భర్త వచ్చి సార్ మా ఆవిడకి గురకొస్తుందని భర్త కంప్లైంట్ చేస్తుంటారు. అంటే ఎవరైతే సా భాగస్వాములు ఉంటారో వారు నిద్రపోయేటప్పుడు ఈ గురక చాలా భయపడిపోతారు. మేము వాళ్ళు ఒక్కోసారి కొందరు చెప్తుంటారు, సార్ నా గురక మా భార్యను భయపెడుతుంది, అందుకని మా పిల్లల్ని కూడా భయపెడుతుంది, అందుకని వేరే రూమ్లో నేను పడుకొని నిద్రపోతున్నాను, వేరే రూమ్లో తలుపులన్నీ బిగించేసి నేను పడుకొని నిద్రపోతున్నా, మా పిల్లలు భయపడిపోతున్నారు, మా ఆవిడ భయపడిపోతుంది సార్, ఏదో ఒకటి చేయండి సార్ అని చెప్తుంటారు అనమాట. సో ఇది అటు ఇద్దరు ఆడ కావచ్చు మగ కావచ్చు, ఒకటే గుర్తుపెట్టుకోండి, శరీరం నిర్మాణంలో మార్పులు రావటం వల్ల ఈ గురక అనేది వస్తుంది. ఒకసారి వాళ్ళు వచ్చిన తర్వాత ఏమంటే మీకు గురక వస్తుందని అడిగితే, ఆ ఏముందండి మా నాన్న గురకుంది, మా తాత గురకుంది, మా ముత్తాత కూడా గురకుంది, నా గురక సమస్య కానే కాదండి, నాకు ఏదైనా ముక్కుకు గాలి రావట్లేదు, ఏదైనా సార్ దానికి బాగు చేస్తే బాగు చేయండి, గురక గురించి మీరు పట్టించుకోవద్దు అని అంటారు అనమాట. ఇలా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. తర్వాత కొందరు బస్సులో ప్రయాణం చేస్తుంటే బస్సు ఆపి ఆ గురక రాయండి, బస్సు దింపితే కానీ మేము మీరు బస్సు కదిలిస్తాం లేదా కదలనివ్వడానికి వీల్లేదని చెప్పి బస్సు దింపేసినటువంటి ప్రయాణికులు ఉంటారు. అదే రైల్లో కూడా అంతే, విమానాలు ఎవరు ఏం చేయలేరు అనుకోండి, మధ్యలో ఆపలేం కదా మనం. సో ఇలా రైల్లో దింపేసినటువంటి ప్రయాణికులు, తర్వాత బస్సులోంచి దింపేసిన ప్రయాణికులు కూడా చాలామంది వచ్చి వాళ్ళ భయాన్ని, తర్వాత వాళ్ళ బాధని మా దగ్గర వ్యక్తపరుస్తుంటారు అనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక చెట్టు పాది పెడతాం, అది పొట్ల చెట్టు కావచ్చు, కాకర చెట్టు కావచ్చు, లేకపోతే మన చిక్కుడు చెట్టు కావచ్చు. ఆ పాది మీద ఈ ఈ చెట్లు మాత్రం పాకితే ఏమీ కాదు. అదే చెట్టుకి ఒక గుమ్మడికాయ ఎక్కడో మనం మొలిచి గుమ్మడికాయ కాస్తుందనుకో, ఆ చెట్టు ఏమవుతుందంటే ఆ పాది మనం పెట్టినటువంటి పందిరి కొలాప్స్ అయిపోతుంది. శరీరం కూడా ఎముకలతో నిర్మితం అయి ఉంటుంది, ఇది కూడా ఒక పందిరి లాంటిది. అది దీనికి దానిలో కావాల్సిన పరిణామం అంటే పరిమాణం అంతా కూడా ఏ సైజులో ఏది ఉండాలో అలా ఉంటేనే సరిపోతుంది. ఒక ఈ ఈ మన గాలి శ్వాసకోశ నాళం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటే మొదటి గేటు ముక్కు, రెండో గేటు చిరునాలుక అంగిలి, దాని తర్వాత టాన్సిల్స్, మూడో గేటు నాలుక, తర్వాత నాలుగో గేటు వచ్చేప్పటికి స్వరపేటిక మీద ఒక ఆకు లాంటి స్ట్రక్చర్ ఉంటుంది, దాన్ని ఎపిగ్లాటిస్ అంటాం అనమాట. మరి ఇన్ని చోట్ల అడ్డంకులు ఉంటాయి. మరి ఈ అడ్డంకులు ఏదన్నా వచ్చినా కూడా తప్పకుండా.
డాక్టర్, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు. హలో హలో హలో, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించాలండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
తగ్గిస్తున్నామండి, ఒక్క నిమిషం. మమ్మీ టీవీ మ్యూట్ में रखो, టీవీ మ్యూట్ में रखो.
అమ్మ చెప్పండి, మీ సందేహం ఏంటో డాక్టర్ గారిని అడగండి.
నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
నా చెవిలో శబ్దం వస్తుందండి, ఏం ప్రాబ్లం లేదు కానీ శబ్దం బాగా వస్తుందండి.
Okay okay okay. So ఈ శబ్దం రావడానికి కారణం ఒక్కోసారి వినికిడి తగ్గడం వల్ల చెవిలో హోరు వస్తుంది, నరాలు వీక్ అయినప్పుడు హోరు వస్తుంది. అతి సాధారణ సమస్య జలుబు చేసినప్పుడు చెవికి ముక్కు కలిపే గొట్టం బ్లాక్ అవటంలో కూడా శబ్దం వస్తుంది. అందుకని మీరు ఈఎన్టీ డాక్టర్ని కలిస్తే చక్కగా పరీక్ష చేసి ఎటువంటి శబ్దం వస్తుంది, ఎందుకు శబ్దం వస్తుంది, దాని మూల కారణం ఏంటో తెలుసుకొని చికిత్స చేస్తారు. తర్వాత ఈ చెవుల రంధ్రం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆ రంధ్రానికి తప్పకుండా మీరు ఈఎన్టీ డాక్టర్ని కలవండి, చెవి ఆపరేషన్ చేసే డాక్టర్ని కలవండి, మీకు చికిత్స తప్పకుండా అందుతుంది. అలానే గురక గురించి మీరు ఈ గురక సమస్యని సమస్యలాగా తీసుకోండి. ఒక ఈ మధ్య కాలంలో ఒక మ్యూజిక్ డైరెక్టర్ రాత్రి పార్టీ చేసుకొని చక్కగా డ్రింక్ తీసుకొని కూర్చున్నాడో కూర్చున్నట్టుగానే సోఫాలో చనిపోయారనమాట. కారణం ఏంటి? అతిగా తినటం, అతిగా తాగటం. ఈ శరీరం మనకి మెదడుకి ఆక్సిజన్ అందకపోతే కొన్ని క్షణాల వరకు బాగానే ఉంటాం మనం. అదే ఒక రెండు నిమిషాలు దాటిపోతే మెదడు పనిచేయటం మానేసేసి ఆ నిద్రలోనే చనిపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకని గురక రాయుళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఈఎన్టీ డాక్టర్ని కలిసి పరీక్ష చేయించుకొని దానికి కావాల్సిన చికిత్స తీసుకోవడం వల్ల మనకి జీవితకాలం చక్కగా జీవించవచ్చు అన్నమాట.
డాక్టర్ గారు, ఈఎన్టీకి సంబంధించిన సలహాలు, సూచనలు మాకు అందించినందుకు మీకు ధన్యవాదాలండి.
Thanks అండి.
చూశారు కదండి, ఇది ఇవాల్టి ఆరోగ్య ధర్మం ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్తే.